హలో పిల్లలు, ఇవాళ అత్త మీకోసం ఏ కథ తీసుకొచ్చిందో తెలుసా? ఆ కథ పేరే సున్నా కథ. అనగనగా ఒక తోట ఉందట. ఆ తోటలో అంకెలన్నీ ఆడుకుంటున్నాయట. అంకెలంటే ఏంటో తెలుసా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, వీటిని అంకెలంటాం కదా. ఈ అంకెలన్నీ కలిసి ఆ తోటలో చక్కగా ఆడుకుంటున్నాయట. సరదాగా కొన్నేమొచ్చి జారుడు బల్ల జారుతున్నాయట, కొన్నేమొచ్చి ఉయ్యాళ్ళు ఊగుతున్నాయట, కొంతమంది ఏమొచ్చి పరిగెట్టుకుంటూ ముట్టుకునే ఆట ఆడుతున్నారట. ఇలా రకరకాల ఆటలు ఆడుతూ ఉన్నారట. ఈ లోపు అక్కడికి ఎవరు వచ్చారో తెలుసా? అందరికన్నా చిన్నదైనటువంటి సున్నా అక్కడికి చక్కగా వచ్చిందట. తోటలో వీళ్ళందరూ ఆడుకుంటూ చూసి అది చాలా సంతోషించి వాళ్ళ దగ్గరికి వెళ్ళిందట. నేను కూడా మీతో ఆడతాను అని అందట. అప్పుడు మిగతావన్నీ అన్నాయట, నువ్వు మాతో ఆడతావా? నీకు అసలు విలువే లేదు, నువ్వు సున్నావి, విలువలేని నీతో మేము ఆడం, నువ్వు పో ఇక్కడి నుంచి అని అవన్నీ కలిసి ఆ సున్నాని అక్కడి నుంచి పంపించేయట. పాపం సున్నా ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిందట. వాళ్ళ అమ్మ ఎవరో తెలుసా? ఈ అంకెలందరికీ అమ్మ ఎవరో తెలుసా? ఆ అమ్మే గణితం. గణితం అంటే మ్యాథమెటిక్స్. అవును, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అది చెప్పిందట. అమ్మ అమ్మ, ఇలాగా మిగతా అంకెలు ఏవి నన్ను వాటితో ఆడనివ్వడం లేదమ్మా, నువ్వు విలువ లేదు, నువ్వు విలువలేని దానివి, మేము నీతో ఆడం పో అని అవన్నీ అంటున్నాయమ్మా, నాకు చాలా బాధగా ఉందమ్మా అని చెప్పిందట. అలా అన్నాయా? ఉండు వాటి పని చెప్తాను, రా నువ్వు కూడా నాతో అని చెప్పి ఆ సున్నాని తీసుకొని ఆ తోట దగ్గరికి వెళ్ళిందట. వాళ్ళ అమ్మని చూసేసరికి మిగతా అంకెలన్నీ అనుకున్నాయట, అమ్మో ఈ సున్నా మన మీద ఏదో చెప్పింది, అమ్మని వెంట పెట్టుకొని వచ్చింది అని అవన్నీ చూస్తున్నాయట. ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళందరినీ పిలిచిందట, ఏ రండిలా మీరందరూ అని. అవన్నీ బుద్ధిగా వచ్చి వరుసగా నిల్చున్నాయట. ఏమర్రా మీరెవ్వరూను సున్నాని ఆడించుకోరా, ఎందుకలా పంపించారు, సున్నాకి విలువ లేదని అంటారా మీరు? ఉండండి చెప్తాను మీ పని. ఏ ఒకటి నువ్వు ఇలా రా, ముందుకొచ్చి నిల్చో అన్నదిట. ఒకటి భయపడుతూ భయపడుతూ వచ్చి ముందుకు నిల్చుందట. ఏ తొమ్మిది నువ్వు కూడా రా అందిట. అప్పుడు తొమ్మిది కూడా మెల్లిగా నడుచుకుంటూ వచ్చి నిల్చుందట. చెప్పండిరా ఇప్పుడు వీటిలో ఎవరికి విలువ ఎక్కువ, ఒకటికా తొమ్మిదికా అందిట. అప్పుడు మిగతా అంకెలన్నీ అన్నాయట, తొమ్మిదికే తొమ్మిదికే అన్నాయట. తొమ్మిది గర్వంగా నవ్వుకుందిట, నాకే విలువ ఎక్కువ అని.
ఏయ్ ఒకటి నువ్వు వెళ్ళి సున్నా పక్కన నిల్చో అందిట వాళ్ళ అమ్మ. అప్పుడు ఒకటి వెళ్ళి మెల్లిగా వెళ్ళి అక్కడ సున్నా పక్కన నిల్చుందట. ఇప్పుడు నువ్వేంటి, నువ్వు పది అవునా? ఇప్పుడు చెప్పండర్రా ఎవరికి విలువ ఎక్కువ అంటే మిగతా అన్నీ అన్నాయట పదికే పదికే అన్నాయట. తొమ్మిది చిన్నబుచ్చుకుందట, నాకన్నా ఇప్పుడు దానికే విలువ ఎక్కువైపోయింది అని. సరే ఒకటి నువ్వు వెనక్కెళ్ళు, ఏ నాలుగు నువ్విలా వచ్చి సున్నా పక్కన నిల్చో అందిట. నాలుగు వచ్చి సున్నా పక్కన నిల్చునేసరికి ఏమైపోయింది, నాలుగు కాస్త నలభై అయిపోయింది. ఇప్పుడు ఎవరికర్రా విలువ ఎక్కువ అంటే నలభైకే నలభైకే అన్నాయట మిగతా అంకెలన్నీ. సరే నాలుగు నువ్వు వెనక్కెళ్ళు, ఏ తొమ్మిది నువ్వు వచ్చి సున్నా పక్కన నిల్చో అన్నాయట. సున్నా పక్కన నిల్చునేసరికి తొమ్మిది కాస్త తొంభై అయిపోయిందిట. చూసారా, ఎవరి పక్కనైతే సున్నా ఉంటుందో వాళ్ళ విలువ పెరుగుతోందా లేదా అంటే మిగతా అంకెలన్నీ అవును అవును అంటూ తలాడించాయట. ఇప్పుడు చెప్పండి సున్నాకు విలువ ఉందా లేదా అని అడిగిందిట వాళ్ళమ్మ. ఆ విలువ ఉంది విలువ ఉంది చాలా విలువ ఉంది. ఇప్పుడు ఆడతారా సున్నాతో అని అడిగిందిట. ఎందుకు ఆడం, మేము ఆడతాం, మాతో ఆడు మాతో ఆడు నాతో ఆడు, కాదు కాదు నాతో ఆడు అంటూ అంకెలన్నీ గొడవ పడుతున్నాయట. అప్పుడు వాళ్ళ అమ్మందిట, ఏ పిల్లలు మీరు చాలా తప్పని చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళ విలువ అనేది ఉంటుంది, మీరు అలా ఎవ్వరినీ కూడా అపహాస్యం చెయ్యకూడదు, అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ విలువ వాళ్ళకు ఉంటుంది, అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి, అందరూ కూడా కలిసిమెలిసి ఆడుకోవాలి, ఎవ్వరూ గొప్ప కాదు, ఎవ్వరూ తక్కువ కాదు, మీ అందరూ సమానమే. అర్థమైందా అంటే ఓ అర్థమైంది అన్నట్టు. అవన్నీ అందరూ కలిసిమెలిసి ఆడుకుంటారు కదా అంటే ఓ అందరం కలిసిమెలిసి ఆడుకుంటాం అన్నట. సున్నా కూడా చాలా సంతోషించిందంట. అందరూ కలిసిమెలిసి హాయిగా ఆడుకున్నారట. బాగుందా పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా సున్నా కథ? ఈ కథ వల్ల మనం నేర్చుకునే నీతి ఏంటి? ఎవ్వరినీ కూడా మనం తక్కువగా చూడకూడదు. ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళ విలువ వాళ్ళకి ఉంటుంది. అందరితోటి కలిసిమెలిసి ఉండాలి. అంతేగాని మేం గొప్ప మేం గొప్ప లేదంటే నువ్వు తక్కువ అని అలా ఎప్పుడూ ఎవ్వరినీ కూడా అనకూడదు. అందరం స్నేహితులందరం కలిసిమెలిసి ఉండాలి. అందరూ సరదాగా కలిసి ఆడుకోవాలి. సరేనా? మీకు ఈ కథ నచ్చిందా? మళ్ళీ మరొక కథతో కలుద్దామే. ఉంటాను.